Hi friends, good morning, welcome back to our channel my village Shiva. ఈరోజు ఒక పెళ్ళికి అయితే అటెండ్ అవ్వాలి ఫ్రెండ్స్. అందుకే మా ఫ్రెండ్స్ని పికప్ చేసుకోవడానికి గుమ్మడిదలకి అయితే వచ్చాను. ఎర్లీ మార్నింగ్ వచ్చేసి విష్ణువర్ధన్ అయితే వచ్చాడు ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్ కుమార్ రావాలి. టైం వచ్చేసి త్రీ థర్టీ అవుతుంది ఫ్రెండ్స్. కుమార్ కోసం వెయిట్ చేస్తున్నాము. కుమార్ అయితే పక్క గల్లీలోకి వెళ్ళి వస్తుందంట, పక్క గల్లీలో చూపిస్తాను. ఇక్కడ కదా అక్కడ.
అన్న షర్ట్ వేసుకోలే. ఏమవసరం లేదు.
కుమార్ వచ్చిండి, వెళ్తున్నాం ఇంకా సికింద్రాబాద్ స్టేషన్కి. ఇంకో ముగ్గురు వచ్చేసి స్టేషన్లో జాయిన్ అవుతారు మాతో పాటు. ఇంత ఎర్లీ మార్నింగ్ విపరీతమైన చలి ఫ్రెండ్స్, బండి మీద వెళ్తుంటే అసలు ఫోన్ పట్టుకోవడానికి కష్టంగా ఉంది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అయితే ఎంట్రీ అవుతున్నాం ఇప్పుడు. టైం వచ్చేసి ఫోర్ థర్టీ అయింది.
ఓకే.
ఫ్రెండ్స్ ఫైనల్గా సికింద్రాబాద్ స్టేషన్కి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఫైవ్ ట్వంటీకి అయితే మాకు ట్రైన్ ఉంది, ఇంటర్సిటీ సికింద్రాబాద్ టు కాగజ్ నగర్ అనమాట.
వన్ త్రీ నైన్కి కాల్ చేయండి. దయచేసి వినండి. నంబర్ ఒకటి రెండు ఏడు నాలుగు తొమ్మిది మచిలీపట్నం నుండి విశాఖపట్నం నుండి
రండి రండి, మీకోసం వెయిట్. ఫ్రెండ్స్ మొత్తానికి సిక్స్ మెంబర్స్ అయితే ఇక్కడ కలిసినాము. ఇప్పుడు ఇక్కడ నుంచి వరంగల్కి వెళ్ళాలి. వరంగల్ నుంచి అక్కడ వెయ్యి స్తంభాల టెంపుల్ చూసుకొని అక్కడి నుండి Jammikunta కైతే మా సాయికిరణ్ పెళ్ళికి వెళ్ళాలి. సో ఫ్రెండ్స్ వెళ్ళేది పెళ్ళికి అయినా కాకపోతే అక్కడ వరకు వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఈ వ్లాగ్లో మన వరంగల్ వెయ్యి స్తంభాల గుడి అయితే చూపిస్తాం ఫ్రెండ్స్. అయితే మాతో పాటు మీరు కూడా చూస్తారని ఈ వ్లాగ్ అయితే అక్కడి వరకు కంటిన్యూ చేస్తాను. మా సాయికిరణ్ పెళ్లి కూడా చూపిస్తాను, చూడండి.
లేదు అరే ఓపెన్
సీట్లు బుకింగ్ చేసారు, ఎందుకు దొరుకుతారు అట్లా?
అదే ఈడ ఈడే కనిపిస్తుంది అన్న.
కుమార్ ఓపెనింగ్ నీదే, పార్టీ ఇవ్వాలి. ఎట్లున్నారు?
నంబరు ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుటకు సిద్ధముగా ఉన్నది. యాత్రికులు కృపయా ధ్యాన్ దో రైలు సంఖ్య ఏక్ సాత్.
కాజీపేట నుంచి వరంగల్ థౌజండ్ పిల్లర్ టెంపుల్కి వెళ్తున్నాం. ఫ్రెండ్స్, ఫైనల్గా థౌజండ్ పిల్లర్ టెంపుల్కి అయితే వచ్చేసినాం. సో లోపల వ్యూ ఎలా ఉందో చూపిస్తాను, పదండి.
సో ఫ్రెండ్స్, గుడి లోపలైతే పెద్ద శివలింగం ఒకటి ఉంటుంది. అక్కడ లోపల వీడియో పర్మిట్ లేదనమాట, అందుకని మనం అక్కడ వీడియో తీయలేదు.
మన వాళ్ళు పర్లేదు అయిపోయింది.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఉంటా మరి, బాయ్.